ఒక వ్యక్తి కేవలం ఒకే ఒక్క కత్తితో కోడి ఎముకలను దాని మాంసం నుండి వేరు చేశాడు. కానీ అద్భుతంగా కోడి ఇంకా బ్రతికే ఉంది. దీన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అతను ఒక జాతీయ చెఫ్ పోటీలో పాల్గొంటాడు అని తేలింది. ఈ పోటీలో విజేతలకు $60 మిలియన్ బహుమతిని ఇస్తారు. పోటీ ప్రారంభమైంది. మొదటి రౌండ్లో చెఫ్ కత్తి నైపుణ్యాన్ని పరీక్షిస్తారు. అద్భుతంగా కత్తి నైపుణ్యాలు కలిగిన వారు విజేతగా ప్రకటిస్తారు. ఒక ప్రముఖ చెఫ్ పోటీల కోసం రెండు అత్యంత పదునుగా ఉండే కత్తులను ఎంచుకున్నాడు. అతను మంచు బ్లాక్ పై చెక్కడం ప్రారంభించాడు. కేవలం 10 సెకన్లలోనే ఒక అద్భుతమైన కళాఖండాన్ని పూర్తి చేశాడు. ప్రేక్షకులు దీన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. కానీ మరొక చెఫ్ దీన్ని ఎలాగైనా సరే దీనికి మించి చేయాలి అని అనుకున్నాడు. అతను నిశ్శబ్దంగా ఒక ముక్కను తీసుకొని సన్నని పొరలాగా కోసాడు. దీన్ని చూసి అందరూ ఇతనికి ఏం రాదు, అనుభవం లేని వ్యక్తి, ఇక్కడి నుంచి ఎలాగైనా సరే వెళ్ళండి అని కేకలు వేశారు. కానీ చెఫ్ కోసిన ఆ ముక్కలను నీటిలో వేశాడు. ఆ ముక్కలు సన్నతనం సూది రంధ్రం కంటే చాలా సులభంగా దూరిపోయేలా ఉన్నాయి. ప్రేక్షకులు దాన్ని చూసి ఆశ్చర్యపోయారు. పోటీలో ఇంకా 5 నిమిషాలు మాత్రమే మిగిలి ఉండడంతో అతను గెలవబోతున్నాడు అని భావించారు. కానీ వేదికపై ఉన్న చివరి పోటీదారుడు ఇంకా తన కత్తిని సానబెట్టడంలోనే దృష్టి పెట్టాడు. అందరూ అతన్ని పోటీ నుండి వదిలేసే, ఇక్కడి నుంచి వెళ్ళు అని సలహా ఇచ్చారు. అకస్మాత్తుగా ప్రేక్షకుల నుండి ఒక కోడి ఎగిరింది. ఆ వ్యక్తి వెంటనే తన కత్తిని తిప్పి దాన్ని కోసాడు. 10 సెకన్లకు ముందే కోడి ఆరోగ్యంగా ఉంది. కానీ ఇప్పుడు ఇది స్పందించలేకపోయింది. ప్రేక్షకులు మాత్రమే కాదు, జడ్జిలు కూడా దీన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ వ్యక్తి మొదటి రౌండ్లోనే విజయం సాధించాడు. కానీ అతని ప్రత్యర్థి అతనికి కత్తి నైపుణ్యం మాత్రమే తెలుసు, వంట చేయడంలో అతనికి ఏమీ రాదు అని చెప్పాడు. అందువలన రెండవ రౌండ్ వంట పోటీ ప్రారంభమైంది. నిర్వాహకులు ఇద్దరికి ఒకే రకమైన సీ ఫుడ్ సామాగ్రిని ఇచ్చారు. ప్రత్యర్థి అంతర్గత శక్తిని ఉపయోగించి మంటను పెంచాడు. అతను తన పనిని త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నించాడు. కానీ ఆ వ్యక్తి చాలా ప్రశాంతంగా ఉన్నాడు. అతను టైం అయిపోతుందని చాలా ఫాస్ట్ గా వంట చేయడం స్టార్ట్ చేశాడు. దురదృష్టవశాత్తు కుండ పేలిపోయింది. అతను భద్రత గురించి ఎవరూ పట్టించుకోలేదు. పోటీలో ఒక నిమిషం కంటే తక్కువ సమయం మిగిలి ఉంది. అప్పుడే ఆ వ్యక్తి కత్తితో చేపల ఎముకలను తొలగించాడు. ఆ తర్వాత అతను అంతర్గత శక్తిని ఉపయోగించి చేపను కాల్చాడు.